ఆనంద భైరవిని పంచాయతీలో నిలబెట్టి కొరడా తీసుకొని కొట్టబోతూ ఉండగా దర్శన్ వచ్చి ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. తాతయ్య ఇదిగోండి అమ్మవారి నగలు అని చెప్పి దర్శన్ అమ్మవారి నగలను వాళ్ళ తాతయ్యకిస్తాడు. పెద్దయిన నగలు తీసి ఓపెన్ చేసి చూసి ఇవే అమ్మవారి నగలు అని చెప్పి పంచాయతీలో ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్తూ ఉంటాడు. ఈ నగలను దొంగతనం చేసింది వీళ్ళే తాతయ్య అని చెప్పి ఆ దొంగలను దర్శన్ వాళ్ళ తాతయ్యకు పంచాయతీలో ఉన్న వాళ్లకు చూపిస్తూ ఉంటాడు. అమ్మవారి నగలను దొంగతనం చేసింది వీళ్ళ, వీళ్ళను పోలీసులకు పట్టిద్దాం అని చెప్పి దర్శన్ వాళ్ళ తాతయ్య చెప్తూ ఉంటాడు. అమ్మ ఆనంద భైరవి గారు, అమ్మవారి నగలు మీరే మాయం చేశారని చెప్పి మీకు శిక్ష విధిద్దాం అనుకున్నాము, మమ్మల్ని క్షమించండి అని ఊరి పెద్దలంతా ఆనంద భైరవికి చెప్తూ ఉంటారు. పర్వాలేదు, ఆ అమ్మవారు తప్పు చేయని నన్ను తప్పకుండా కాపాడుతుందని నాకు తెలుసు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. పెద్దయ్య, వీళ్ళను పోలీసులకు పట్టిస్తే మన పరువే పోతుంది, మన కోడలమ్మకు తగలాల్సిన కొరడా దెబ్బలు వీళ్ళకు తగిలిస్తే సరిపోతుంది కదా అని పశుపతి చెప్తూ ఉంటాడు. సరే అలాగే చెయ్యి పశుపతి అని చెప్పి పెద్దయ్య చెప్తూ ఉంటాడు. ఇక పెద్దయ్య చెప్పిన విధంగానే ఆ దొంగతనం చేసిన ముగ్గురిని కూడా కొరడాతో కొడుతూ ఉంటారు. ఇక మరోవైపు అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. అనన్య కాంచన ఇద్దరు కూడా గార్డెన్లో నుంచొని పంచాయతీలో జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. జస్ట్ మిస్ జస్ట్ మిస్ అని చెప్పి అనన్య అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అదేందమ్మి జస్ట్ మిస్ అంటున్నావు, ఆనంద భైరవి గారి కంట పడనందుకు తప్పించుకున్నామని చెప్పి సంతోషపడక అని చెప్పి కాంచన అనన్యతో చెప్తూ ఉంటుంది. నేను అంటుంది అది కాదు, పంచాయతీలో ఆనంద భైరవికి వంద కొరడ దెబ్బలు జస్ట్ మిస్ అయ్యాయి అని బాధపడుతున్నాను అని చెప్పి అనన్య కాంచనకి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవి వచ్చి అవునా అని చెప్పి అనన్యను అడుగుతూ ఉంటే అమ్మీ దొరికిపోయాము మనం అని చెప్పి అనన్యకు చెప్తూ ఉంటుంది. వదిన గారు ఏంది ఇలా వచ్చారు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. నన్ను పంచాయతీలో దోషిగా నిలబెట్టి నన్ను వంద కొరడా దెబ్బలు తినిపిద్దాం అనుకున్నారు, కానీ నేను నమ్ముకున్న అమ్మవారు నాకు ఎప్పటికీ అన్యాయం చెయ్యదు, నా పైన నీ గెలుపు అన్నది ఎప్పటికీ జరగదు అనన్య అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఏంటి వదిన గారు మీ చేతిలో అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. మిమ్మల్ని కొట్టడానికి కొరడా తీసుకొచ్చాను, అక్కడ తగలాల్సిన కొరడా దెబ్బలు ఇక్కడ మీకు తగులుతున్నాయి అని చెప్పి ఆనంద భైరవి కొరడా తీసుకొని అనన్యను కాంచనను కొడుతూ ఉంటుంది. గట్టిగా అరిచారే అనుకో మీ పరువే పోతుంది, నేను కొట్టే దెబ్బలు భరించక తప్పదు అని చెప్పి ఆనంద భైరవి కాంచన అనన్యను గార్డెన్ అంతా కూడా పరిగెత్తిస్తూ కొడుతూ ఉంటుంది. వదిన గారు ప్లీజ్ వదిన గారు అమ్మిని వదలండి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఓ నీ కూతురికి మాత్రమే దెబ్బలు తగులుతున్నాయా, నీకు తగలట్లేదా, నీకు కూడా రెండు అంటిస్తాలే అని చెప్పి ఆనంద భైరవి కాంచనను కొడుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కొడుతున్న దెబ్బలు తట్టుకోలేక కాంచన అనన్య ఇద్దరు కూడా గార్డెన్ అంతా పరిగెడుతూ ఉంటారు.
పిచ్చిదాని వేషంలో పిచ్చి పిచ్చిగా చేస్తే భరిస్తున్నా అనుకుంటున్నావేమో, శక్తిని మించి చేశావనుకో నా చేతుల్లో తోలు ఊడిందే, నీ తోలు తీసి ఉతికి ఆరేస్తాను అనన్య, జాగ్రత్త అని చెప్పి ఆనంద భైరవి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక ఆనంద భైరవి వెళ్ళిపోగానే అనన్య కోపంగా, అమ్మ నువ్వు లోపలికి వెళ్ళి ఆ సరే నేను బయటికి తీసుకురా, ఏదో ఒకటి చేసి ఆ సరే నేను గుడిలోకి వెళ్ళేలా చేద్దాం అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. ఇక కాంచన సరే అమ్మి అని చెప్పి లోపలికి వెళ్ళి, అమ్మి శరణ్య వేప మండలు కావాలంట తీసుకొద్దాంరా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. పద పెద్దమ్మ అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య కాంచన ఇద్దరు కూడా వేప మండలు తీసుకురావటం కోసం అలా వెళ్తూ ఉంటారు. అమ్మి ఈ పల్లెటూరి వాతావరణం, ఈ సందులు గొంతులు చూస్తుంటే భలే అనిపిస్తుంది కదా అని కాంచన శరణ్యను అడుగుతూ ఉంటే అవును పెద్దమ్మ అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య పిచ్చిదానిలాగా అమ్మా అని చెప్పి పరిగెత్తుకుంటూ కాంచన దగ్గరకు వస్తుంది. అమ్మి అనన్య నువ్వు కూడా వచ్చావా, రా వెళ్దాం అని చెప్పి కాంచన అనన్య శరణ్య ముగ్గురు కలిసి వెళ్తూ ఉంటారు. అప్పుడు అనన్య ఎవరూ చూడకుండా దూరంగా ఉన్న షమీరకు సైగ చేస్తుంది. ఇక షమీర ఆంబోతు దగ్గరకు వెళ్ళి ఆంబోతుని వదిలేస్తుంది. ఇక ఆంబోతు శరణ్య కట్టుకున్న ఎరుపు చీరకు పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. అమ్మ అటు చూడు అని చెప్పి అనన్య పిచ్చిదానిలాగా కాంచనకు చెప్తూ ఉంటుంది. ఇక అమ్మి ఆంబోతు వస్తుంది, ఉరికొస్తుంది, మన దగ్గరికే వస్తున్నట్టుంది, పారిపోదాం పదమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక కాంచన అనన్య ఒకవైపు పరిగెడుతూ ఉంటే శరణ్య మరోవైపు పరిగెడుతూ ఉంటుంది. ఇక శరణ్య వెనుక ఆంబోతు పరిగెడుతూ ఉంటుంది. ఇక ఊరిలో ఉన్న వాళ్ళంతా కూడా శరణ్య వెనక ఆంబోతు పరిగెత్తడం చూసి ఆ అమ్మాయిని చూస్తుంటే రాఘవయ్య గారి చిన్న కోడల్లా అనిపిస్తుంది. అయ్యో ఆంబోతు ఆ అమ్మాయిని పొడిచేలా ఉందే అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విషయం వెంటనే అందరికీ తెలియజేద్దాం పదండి అని చెప్పి ఊరిలో ఉన్న వాళ్ళంతా కూడా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక శరణ్య అలానే ఆంబోతు నుంచి తప్పించుకోవడానికి పరిగెడుతూ ఉంటుంది. ఇక శరణ్య మాత్రం అలా పరిగెడుతూ ఉంటే ఆంబోతు మాత్రం శరణ్యను వదిలిపెట్టకుండా శరణ్య వెనకే పరిగెడుతూ ఉంటుంది. ఇక శరణ్య పరిగెత్తుతూ పరిగెత్తుతూ గుడి దగ్గరకు వెళ్తుంది. గుడి తలుపులు తెరుచుకొని లోపలికి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. గుడి తలుపులకు తాళం వేసి ఉండటంతో లోపలికి వెళ్ళలేక ఎలాగైనా సరే ఈ ఆంబోతు నుంచి తప్పించుకోవాలి అని శరణ్య మనసులో అనుకొని అలా పరిగెడుతూ ఉంటుంది. ఇక కాసేపటి తరువాత గుడి గోడ ఎక్కి గుడిలోకి దూకేస్తూ ఉంటుంది. ఇదంతా కూడా కాంచన అనన్య చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. అమ్మి ఆ శరణ్య గుడిలోకి దూకేసింది. ఇక కాసేపట్లో ఆ శరణ్య శవం ఊరి పొలిమేరలో చూడటమే ఆలస్యం అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. అవునమ్మా, ఇక ఆ శరణ్యను ఎవరు కాపాడలేవరు అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. ఇక ఊరి వాళ్ళంతా కూడా పరిగెత్తుకుంటూ గుడి దగ్గరకు వస్తారు. మా అమ్మిని ఎవరైనా కాపాడండి, గుడిలో పడిపోయింది అని చెప్పి కాంచన గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అందరూ కూడా ఏంటి గుడిలో పడిపోయిందా అని చెప్పి షాకింగ్గా అడుగుతూ ఉంటారు. అవును, మా అమ్మి గుడిలో పడిపోయింది, మా అమ్మిని ఎలాగైనా కాపాడండి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఈ విషయం వెంటనే పెద్దయ్యకు చెప్పాలి, గుడిలో వెళ్ళిన వాళ్ళు ఎవరు కూడా తిరిగి రావటం అనేది జరగదు అని చెప్పి ఊరి వాళ్ళంతా కూడా పరిగెత్తుకుంటూ రాఘవయ్య గారింటికి వెళ్తూ ఉంటారు. ఇక అనన్య కాంచన అలానే చూస్తూ ఉంటారు. పశుపతి కూడా అలానే చూస్తూ ఉంటాడు. ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే పశుపతి కొంతమంది రౌడీలకు ఫోన్ చేస్తాడు. గుడిలోకి ఆ రాఘవయ్య గారి మనవరాలు వెళ్ళిందంట. గుడిలోకి వెళ్ళిన ఆ అమ్మాయి ఊరి చివరన పొలిమేరలో శవమై కనిపించాలి. అప్పుడే ఈ ఊరిలో అందరికీ కూడా భయం మొదలవుతుంది. ఆ భయం జీవితాంతం గుర్తుండిపోతుంది అని పశుపతి తన మనుషులకి చెప్తూ ఉంటాడు. సరే అయ్యా, ఇప్పుడే వెళ్తాము గుళ్ళోకి, ఆ అమ్మాయిని చంపేస్తాము అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు ఊరి జనమంతా కూడా పెద్దయ్య ఇంటి దగ్గరకు వెళ్తారు. పెద్దయ్య గారు పెద్దయ్య గారు మీ చిన్న కోడలు గుడిలోకి వెళ్ళిందయ్యా, ఆ అమ్మాయిను ఎవరో ఒకరు కాపాడాలయ్యా అని చెప్పి ఊరి జనమంతా చెప్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి పెద్దయ్య అడుగుతూ ఉంటాడు. పెద్దయ్య గారు పెద్దయ్య గారు నేను శరణ్య బోనం కోసమని వేపాకులు తీసుకురావడానికి వెళ్తే ఆంబోతు శరణ్య వెంట పడిందండి, శరణ్య ప్రాణాలు కాపాడుకోవడం కోసం గుడిలోకి వెళ్ళిందండి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. శరణ్యను ఎలా కాపాడాలి నానా అని చెప్పి కోటేశ్వరరావు పెద్దయ్యను అడుగుతూ ఉంటాడు. అదే నాకు కూడా అర్థం కావట్లేదు కోటి అని చెప్పి పెద్దయ్య చెప్తూ ఉంటాడు. ఎలాగైనా సరే శరణ్యను కాపాడుకోవాలి, గుడి దగ్గరకు వెళ్దాం పదండి మావయ్య గారు అని చెప్పి ఆనంద భైరవి అలాగే కుటుంబ సభ్యులందరూ కలిసి గుడి దగ్గరకు వెళ్తారు. మావయ్య గారు ఎలాగైనా సరే గుడి తలుపులు తెరిపించండి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మా గుడి తలుపులు తెరవటం కుదరదమ్మా, అందుకు ఊరు సమ్మతించదు అని చెప్పి పెద్దయ్య చెప్తూ ఉంటాడు. ఊరు సమ్మతించదని చెప్పి శరణ్య ప్రాణాలు వదిలేస్తామా మామయ్య గారు అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అమ్మా ఆనంద భైరవి గారు, ఇప్పుడు మీ కోడలు ప్రాణాలు కాపాడటం కోసం ఎవరో ఒకరు గుడిలోకి వెళ్ళాలి. గుడిలోకి వెళ్ళిన వాళ్ళు తిరిగి ప్రాణాలతో బయటికి రారమ్మా, ఊరి పొలిమేరలో శవమై కనిపిస్తారు అని చెప్పి పశుపతి ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. ఎవరు కూడా వాళ్ళ ప్రాణాలను కావాలని పోగొట్టుకోరు కదమ్మా, ఎవరి ప్రాణాలైనా సరే ప్రాణాలే కదమ్మా అని పశుపతి ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.